గ్రహములు ఒక రాశిలో సంచరించే కాలాన్ని గురించి తెలుసుకుందాం. రవి ఒక రాశిలో నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి 30 రోజులు సమయం పడుతుంది. అదే చంద్రుడు 2.25 రోజుల్లో ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తాడు. కుజుడు 45 రోజుల్లో ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తాడు. బుధుడు 30 రోజుల్లో ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తాడు. గురుడు ఒక సంవత్సరంలో ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తాడు, అంటే 12 నెలల సమయం పడుతుంది. శుక్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి 30 రోజులు సమయం పడుతుంది. శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి పోవడానికి 2.5 సంవత్సరం కాలం పడుతుంది, అంటే 30 నెలల సమయం పడుతుంది. అలానే రాహువు కేతు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళడానికి 1.5 సంవత్సరం పడుతుంది, అంటే 18 నెలల సమయం పడుతుంది.